महिलाओं ये मैना कुंदेला मोहन भागवत पर रेणुका चौधरी फायर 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 द फायर आई एम द फायर फायर विल बी फायर उसका कोई इलाज नहीं बच्चों को पैदा करो हम खरगोश थोड़ी ना कि पैदा करते जाए पैदा करते जाए कितने बच्चे पाले हैं ये सब लोग जो बोल रहे हैं ये मज्जा ट्रेंडिंग लो होंगे फायर का द वाइल्ड फायर నమస్తే ఈరోజు ఒక రెండు విషయాలు ఉన్నాయి ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భాగవత్ గారు ఒక పిలిపిచ్చారు హిందువులు ప్రతి ఒక్కరూ కూడా ముగ్గురు పిల్లల్ని కనాలి అని చెప్పి ఎందుకంటే హిందూ జనాభా తగ్గిపోయే ప్రమాదం ఉంది ఆల్రెడీ తగ్గిపోతూ వస్తుంది ఈ దేశాన్ని హస్తగతం చేసుకోవాలి అనుకునేటటువంటి కొన్ని మతోన్మాద శక్తులు ఇబ్బడి ముబ్బడిగా విపరీతంగా తమ జనాభా పెంచుకుంటూ పోతున్నారు కాబట్టి ఆ ప్రమాదాన్ని ఎదుర్కోవాలంటే హిందువులు కూడా కనీసం ముగ్గురు పిల్లల్ని కనాలి అని చెప్పి ఆయన పిలిపిచ్చారు पृथ्वीच्या पाठीवर तो राहत नाही कोणी त्याला मारायला असं नाही तो काही नसलं संकट तरी तो समाज नष्ट होतो पुढे चालत नाही अनेक भाषा अशा नष्ट झाल्या अनेक समाज असे नष्ट झाले टू पॉईंट वनच्या खाली येताना आपल्या देशाची जनसंख्या निती एकोणीशे अठ्ठ्याण्णव वगैरे मध्ये ठरली का दोन हजार दोन मध्ये ठरली पण त्याच्यातही असं सांगतात की दोन पॉईंट एकच्या च्या खाली हो। दोन पॉईंट एक म्हणजे पॉईंट एक तो माणूस जन्मत नाही ना दोन पेक्षा जास्ती पाहिजे तीन कमीत कमी దీని మీద ఎంపీ రేణుకా చౌదరి గారు అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఒక ప్రకటన చేశారు అదేంటనేది ఆవిడ మాటలు ఒకసారి నేను చదువుతాను మహిళలు ఏమైనా కుందేళ్ళ మోహన్ భాగవత్ పై రేణుకా చౌదరి ఫైర్ ఫైర్ ఫైర్స్ ద ఫైర్ ఐఎమ్ ద ఫైర్ ఫైర్ విల్ బి ఫైర్ ఈ మధ్య ట్రెండింగ్ లో ఉంది ఫైర్ గా వైల్డ్ ఫైర్ అని ఆ విధంగా ఫైర్ అయ్యారన్నమాట పిల్లల్ని కంటూ పోవడానికి మహిళలు ఏమైనా కుందేలా అని నిలదీశారు ఈ రోజుల్లో ఉద్యోగం లేని వారికి పిల్లని ఇచ్చేందుకు ఎవరు సిద్ధంగా లేరన్నారు ఉపాధి లేదు డబ్బు లేదు అయినా ఎక్కువ మందిని కనాలంటున్నారు చెప్పేవాళ్ళు ఎంతమందిని పోషించగలరు వారి అనుభవం ఏంటి అని ఆమె ప్రశ్నించారు ఆర్ఎస్ఎస్ ప్రముఖని కానీ అగర్ కమ్యూనిటీ समझे ना कोई बीवी बनाने तैयार नहीं है क्योंकि हम बच्चों का लड़कियों को देकर फिर ये क्या करेगा कैसे पालेगा उनके पास नौकरी नहीं है दो दमड़ी पैसा नहीं है बुजुर्ग माँ बाप काम करके नौकरी करके कमर झुक गए हम ल, हम लोगों की हम वैसे पाल रहे बच्चों को अभी भी तो उसका कुछ इलाज नहीं बच्चों को पैदा करो हम खरगोश थोड़ी ना कि पैदा करते जाए पैदा करते जाए कितने बच्चे पाले हैं ये सब लोग जो बोल रहे हैं उनकी क्या तजुर्बा है बच्चे पालने का हम जानते हैं ना साफ खाना मिलता है हर चीज़ में मिलावट एयरलाइन एयर बस का टिकट का दाम ना आप देखें सब्जियां खरीद के लाने से इतना उस पर दवाइयाँ झिड़के हैं बीमार पड़े तो हॉस्पिटल जाओ नानी याद आ जाएगी उनके बिलों पे उन्होंने सवाल कम्युनिटी सर्वाइवल का उठाया और कहा कि अगर 2.1 हो फर्टिलिटी रेट तो इससे सर्वाइवल पे सवाल उठते हैं कम्युनिटी आप ये क्यों नहीं कहते कि जो मरद बच्चे हिंदू के हैं इनको नौकरियाँ दिलाओ ना मर्द की भी जरूरत पड़ती है ना बच्चे पैदा करने तो फिर उनको उनको नौकरियां दिलाओ बेरोजगार आदमी को कोई लड़की नहीं देंगे शादियां नहीं हो रहे हैं ना किसान के ना मिस्त्री के ना किसी के तीस चालीस साल के उम्र के लड़के घूम रहे हैं ऐसे माँ बाप उनको अभी भी पाल रहे हैं तो पहले वो सवाल का जवाब दीजिए व्याख्या मुख्यमंत्री चूस्ते पिछले कंटूव की महिला कुंदे ఈ ప్రశ్న ఈవిడ ఎవరిని అడగాలి ఓ వర్గం వాళ్ళని అడగాలి ఎందుకంటే ఓ వర్గం వాళ్ళలో ఆడవాళ్ళు పిల్లలు పుట్టకుండా ఆపరేషన్స్ చేయించుకోవడం హరాం వాళ్ళు శక్తి ఉన్నంతకాలం బ్రతికి ఉన్నంతకాలం పిల్లల్ని కంటూనే ఉండాలి ఆ విధంగా పిల్లల్ని కంటూ పోవడానికి మహిళలు ఏమైనా కుందేళ్ళ అని చెప్పి ఈ రేణుకా చౌదరి గారు ఓ వర్గం వాళ్ళని అడగాలి కదా ఎప్పుడు అడిగిందో ఈవిడ అడగదు ఇప్పుడు మనకు ముగ్గురు పిల్లలు కనాలంటేనే ఈవిడంత తెలుసు లేచి పడుతుంది కదా పదుల సంఖ్యలో గంపల గంపలో ఓ పక్క మరి ప్రొడ్యూస్ చేస్తారా మిషన్స్ లాగా అంతమంది పిల్లలకి అంటున్నారు కదా వర్గం వాళ్ళు ఆ విషయంలో ఎప్పుడైనా మాట్లాడిందారు ఆడవాళ్ళు చచ్చిపోతున్నారు నరకయాతలు పడుతున్నారు మీ దుంపల దాకా ఎంతమందిని కంటున్నారేంట్రా ఆడవాళ్ళ చేత ఎంతమందిని కనిపిస్తున్నారేంట్రా అని చెప్పి ఎప్పుడైనా అడిగిందా ఈ ఎప్పుడూ అడగదు హిందూ జనాభా పెరిగితే వీళ్ళ ప్రభుత్వానికి అదే వీళ్ళ పార్టీకి ప్రమాదం కదా తుడిచిపెట్టిపోద్దు కదా పార్టీ అందుకని హిందూ జనాభా పెరగకుండా ఇంతెత్తున ఫైల్ అవుతుంది అనమాట ఆ తర్వాత ఇంకోటి చూడండి ఈ రోజుల్లో ఉద్యోగం లేని వాళ్ళకి పిల్లని ఇచ్చేందుకు ఎవరూ సిద్ధంగా లేరంట అయ్యయ్యో ఉపాధి లేదు డబ్బు లేదు అయినా ఎక్కువ మందిని కనాలంటున్నారు ఈ ప్రశ్న కూడా వాళ్ళని అడగాలి ఎందుకు మందిని అంటున్నారు కానీ రోడ్ల మీద వదిలేస్తున్నారు ఈ పది మంది పుడతారు వాళ్ళు ఏం చేస్తారు రోడ్డు మీద తోడు పెట్టేస్తాడు పళ్ళు పూలు హిందువులు అమ్ముతాడు లేకపోతే దొంగ అవుతాడు లేకపోతే పంచ షాప్ పెడతాడు అంటే అక్కడ స్పేస్ లేకపోయినా ఇరుక్కోవడానికి ప్రయత్నం చేస్తాడు ఇంతమందిని ప్రొడ్యూస్ చేస్తున్నారు ఈ దేశంలో అంతమందికి ఉపాధి లేదు కదరా అని చెప్పి ఎప్పుడన్నా ఈవిడ ఆ వర్గం వాళ్ళని అడిగిందా ఇప్పుడు ట్యాక్స్ ఎవరు కడుతున్నారు హిందువులు మెజారిటీ హిందువులు ట్యాక్స్ కడుతున్నారు హిందువులు కట్టే ట్యాక్స్ డబ్బులతో మీకు సంక్షేమ పథకాలు పెట్టాల్సి వస్తుంది దేశం డెవలప్మెంట్ గురించి పక్కన పెట్టేసి ఇప్పుడు ట్యాక్స్ డబ్బులు ఏం చేయాలి ప్రాధాన్యంగా రోడ్లు వేయాలి విద్యుత్తు సరఫరా చేయాలి మంచి నాణ్యమైన విద్యను అందించాలి వైద్యం అనేది ప్రజలకు భారం కాకుండా చూడాలి అప్పుడు కదా దేశం డెవలప్ అయ్యేది ఈ ట్యాక్స్ డబ్బులతో ఈ ప్రొడ్యూస్ అవుతున్నటువంటి పదుల సంఖ్యలో గుంపులు గుంపులుగా పుడుతున్నటువంటి ఈ పిల్లల్ని పోషించడానికే వాటిని వినియోగిస్తుంటే దేశం ఎక్కడ డెవలప్ అయింది కాబట్టి ఈ విధంగా హిందువులు కట్టే ట్యాక్స్ డబ్బుల్ని మిమ్మల్ని పెంచడానికే మిమ్మల్ని మేపడానికే సరిపోతుందరా ఆడవాళ్ళకి ఆపరేషన్లు చేయించండి రా అని చెప్పి ఎప్పుడన్నా అడిగిందా ఈవిడ ఆ వర్గం వాళ్ళని అడగదు వాళ్ళని అడిగితే వీళ్ళకి ఎక్కడ కింద మంట పెట్టరా అక్కడ మంట పెడతారా తెలుసు కదా వాళ్ళ విషయంలో మాట్లాడరు వీళ్ళు ఇటీవల చంద్రబాబు గారు కూడా పూర్వం నేనే చెప్పాను ఒక బెడ్తో సరిపెట్టుకోండి అని చెప్పి కానీ ఇప్పుడు నేనే చెప్తున్నాను కనీసం ఇద్దరిని కనండి వీలైతే ముగ్గురిని కనండి చెప్పి ఆయన చెప్పినట్లుగా కూడా విన్నాను ఎందుకంటే ప్రపంచంలో యువత ఎక్కువగా ఉన్నటువంటి దేశం ప్రస్తుతం భారత్ మాత్రమే మిగిలిన దేశాల్లో చాలా వరకు యువత జనరేషన్ అంతా వెళ్ళిపోయి వృద్ధులు మిగిలారు అంటే యువశక్తి అనేది తగ్గిపోతుంది ప్రపంచ దేశాల్లో కాబట్టి భవిష్యత్ అంతా కూడా భారత్తే అని చెప్పి ఒక ఆశాభావం కనుక భవిష్యత్తులో ఆ సువర్ణ అవకాశాన్ని మనం అందిపుచ్చుకోవడానికి కానీ ఈ దేశం మతోన్మాద శక్తుల పాలు కాకుండా రక్షించుకోవడానికి కానీ హిందూ జనాభా పరగాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది ఆ దృష్ట్యా ఆ దార్శనికతతో మోహన్ భాగవత్ గారు ఆ పిలుపునిచ్చారు ఇది సహజంగా మరి లంకలో ఉండే రాక్షసులకి కడుపు మంటగా ఉంటుంది కాబట్టి వాళ్ళు ఫైర్ అవుతా ఉన్నారనమాట ఇక ఇదే విషయం మీద ఇంకొక చిన్న మెసేజ్ ఇటీవలే మలకాజిగిరిలో ఒక చిన్న సమావేశానికి వెళ్ళారు ఓ ముప్పై మంది జాతీయవాద దేశభక్తులు సమావేశమయ్యారు అందులో ఈ అంశం చర్చకు వచ్చింది ఇలా ముగ్గురు పిల్లల్ని కనటం అనే అంశం చర్చకు వచ్చినప్పుడు ఒక అతను కిరాణా షాప్ అతను ఎవరైనా హిందువుల్లో ముగ్గురు పిల్లలు ఉన్నటువంటి కుటుంబానికి నేను రేషన్ బియ్యాన్ని లేకపోతే రేషన్ సరుకుల్ని కొంత డిస్కౌంట్ ఇచ్చి నేను సర్వ చేస్తాను అని చెప్పి ముందుకు వచ్చారు ఒక స్కూల్ ప్రిన్సిపాల్ ముగ్గురు పిల్లలు ఉన్నటువంటి హిందూ కుటుంబంలో మూడో పిల్లవాడికి లేదా పిల్లకి ఆడపిల్లకి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చి నేను చదువు చెప్తాను అని చెప్పి ఒక స్కూల్ ప్రిన్సిపాల్ చెప్పారు ఆల్రెడీ ఒక స్కూల్లో ఇది అమలు చేస్తున్నారు ఎవరో కాదు మన మా ఊలూరు సూర్యనారాయణమూర్తి గారు ఆయనకు ఒక స్కూల్ ఉంది ఆ స్కూల్లో మూడవ పిల్లవాడికి లేదా మూడవ ఆడపిల్లకి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చి చదువు చెప్తున్నారు ఇలా మూడవ సంతానం మనకి భారం అవుతుంది అనేటటువంటి హిందూ కుటుంబానికి ఆర్థికంగా అండదండలు అందించడానికి లేదా కుటుంబ నిర్వహణ భారం కాకుండా ఉండడానికి కొంతమంది వాళ్ళ వంతుగా ప్రయత్నం చేయడానికి ముందుకు వస్తున్నారు భవిష్యత్తులో ఇంకా ఈ సంఖ్య పెరిగే అవకాశం ఉంది కాబట్టి ముగ్గురు పిల్లల్ని మనం మోయలేం భరించలేం అనే భయంతో కాకుండా నిర్భయంగా నిరభ్యంతరంగా ముగ్గురు పిల్లల్ని కనడానికి అంటే ఆరోగ్యంగా పరిపూర్ణంగా ఆరోగ్యంగా ఉన్నవాళ్ళు సంసిద్ధులు అవ్వాల్సిన అవసరం ఉంది జై శ్రీరామ్ భారత్ మాత గిజయ్